నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ నిరంతర యాత్ర. ఎప్పుడూ ఇంటి పనులతో సతమతమయ్యే అభినయ తన గురించి తాను పట్టించుకోవట్లేదని అనుకుంటుంది. ఆ తర్వాత ఆమె ఇల్లు వదిలి బయటికి వెళ్ళిపోవడం, భర్త రియలైజ్ అయ్యి ఆమెను తీసుకురావడం. కథ బాగుందండి. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. పగటి కాంతి అద్దాలు తాకుతూ అభినయ కళ్ళను తడిచిన కాఫీ మగ్తో తెరిచి అనేక దారులను కలిపి తన రోజు మొదలుపెట్టింది. ఆమె ఇంటి పనులలోంచి బయటపడాలని కోరుకుంటూ కపురాల వాసనతో వంటగదిలో బిజీగా ఉంది. పిల్లలకు బ్రేక్ఫాస్ట్ ఇవ్వడం, శుభ్రపరిచే పనులు, అత్తగారికి మందులు ఇవ్వడం, మామగారికి పేపర్ అందించడం, ఇవి ఆమె రోజంతా ఎదురయ్యే బాధ్యతలు. నేను ఎవరికి అవసరమా అనే ఆలోచన తరచూ ఆమె మనసులో బంగారు పట్టుతో తలుచుకుంటోంది. ఇంట్లో ప్రతి పనిని చూసుకుంటూ తన చిన్న చిన్న జ్ఞాపకాలను, ఆశల్ని, ఆత్మగౌరవాన్ని పోగొట్టుకుంటున్నట్లు అనిపించింది. ఈరోజు మళ్ళీ హోంవర్క్కి సహాయం, పిల్లల కంగారు, భర్తతో నోటిపరమైన వివాదాలు, ఇవన్నీ ఆమె కోసం మాత్రమేనా? ఆమె చేతుల్లో బహుళ బాధ్యతలు ఉన్నాయి. కానీ ఎవరు కనీసం నువ్వు కష్టపడుతున్నావా అని అడగరు. ఇంట్లోకి తాను తీసుకున్న బాధ్యతలు ఉన్నా అవి బహుళ ఒత్తిడి తీయడమే ఆనందం కాకుండా. ఆఫీస్కి వెళ్లే సమయం వచ్చింది. జీడి పొదలాగా ట్రాఫిక్ మధ్య ఆమె పాదాలు వేయవలసిన మెట్లు చచ్చిపోతున్నాయి. పిల్లలు కంటిపాట్లు పెట్టేసి పంపించారు. భర్త మనిలో మగ్నమయ్యాడు. గుండె గాయపడిన ఆమె తిరిగి తిరిగి చూసింది. నేను ఎవరికైనా అర్థమవుతున్నానా? నాకు ఒక మాట చెప్పరు, ఒకటి నాకు ఇవ్వాలనుకున్నాను అన్న భావనలు ఆమె గుండెలోని నిరాశను అర్థం చేసుకునేలా ఉన్నాయని అనిపించింది. ఆఫీస్లో అభినయ ప్రతిసారి తన పనిచేసే క్రమంలో కూడా నెమ్మదిగా ప్రశ్నలతో తలమునకలైపోతుంది. బాస్ నన్ను ఈ స్థాయికి తీసుకురావడంలో ఎందుకు అసంతృప్తిగా ఉన్నాడో అని ఆలోచించేది. ఉద్యోగంలో ఆమె అందరూ ఎదురు చూసినవన్నీ వేగంగా పనిచేస్తుంది. కానీ ఏదైనా తప్పు చేసినా ఆమెకు మాత్రం తప్పిదాలనే మాటలు వింటోంది. దాన్ని ఎదుర్కొనగలిగే శక్తి అభినయకు లేదన్నట్లుగా అనిపించింది. రాత్రి భోజనం పూర్తయిన తర్వాత అభినయ తన గదిలో కూర్చొని తన జీవితాన్ని ఒకసారి అంతర్లీనంగా చూసింది. ఆమెకు కేవలం బాధ్యతలే మిగిలాయి. వ్యక్తిగత అనుభవం లేదు. పిల్లల హోంవర్క్ చేయడం, భర్తకు మందులు ఇవ్వడం, మరొకసారి పనిలో రేపటి ప్రాజెక్ట్ లెక్కించడం. ఈ చక్రం తిరుగుతుంటే ఆమె జాడను ఎవరు తెలుసుకుంటారు? ఆమె ఆలోచనలు పూర్తిగా ఆందోళన పూరితంగా మారాయి. నువ్వు జీవితంలో ఎప్పటికైనా ఒక ప్రాముఖ్యతను పొందగలవు అన్న నమ్మకాన్ని ఆమె కోల్పోయింది.
నేను ఎందుకు ఇలాంటి బందీని తట్టుకోలేకపోతున్నాను అనుకుంటూ భర్త శ్రీకాంత్ను చూస్తున్న సమయంలో అనుకోకుండా తాను తీసుకున్న ఒక నిర్ణయం ఆమెకు తేలింది. దానిని అమలు చేయడానికి ఆమె నిశ్చయించుకుంది. ఇంట్లో అందరికీ చెప్పకుండా నేను బయటికి వెళ్ళిపోతాను. నా కోసం కొంత సమయం కేటాయించాల్సిన అవసరం ఉందని భావించాను. ఆమె అదే రోజు రాత్రి తన భర్తకు పిల్లలకు చెప్పకుండా ఇంటి నుంచి బయటపడి ఒక ప్రదేశాన్ని ఆప్తంగా తీసుకుంది. బయటికి వెళ్ళి ఆమె కలలు కొంటూ ఎక్కడెక్కడో తన గుండెని పట్టిస్తున్న బాధలని భరించి ఇప్పుడు జ్ఞానం వెతుక్కుంటూ సముద్ర తీరంలో కూర్చుంది. ప్రపంచం నాకు ఏమీ చేయలేకపోయింది, కానీ నేను నా జీవితం కోసం ఒక కొత్త అడుగు వేయగలుగుతానని భావించాను. అలలొచ్చి ఆమె మనసు ప్రశాంతంగా క్షమించుకున్నట్లు అనిపించింది. అభినయ కనిపించకపోవడంతో ఇంట్లో చాలా గందరగోళం మొదలైంది. భర్త శ్రీకాంత్ అసలు ఒప్పుకోలేకపోయాడు. తన భార్య ఇలా ఏదైనా అనుకోకుండా పోతుందని ఊహించనే లేకపోయాడు. అభినయ ఎక్కడుందో అనుకున్నాడు. మొదట ఆశ్చర్యపోయాడు. కానీ ఇప్పటికీ వెతకలేకపోతున్నాను అన్న విచారంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయాడు. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన శ్రీకాంత్, నా భార్య ఎక్కడ ఉంది, ఆమె కనిపించలేదు అంటూ అడిగాడు. పోలీసులకు ఒక రిపోర్ట్ ఇవ్వండి అని ఒక సిబ్బంది సూచించడంతో శ్రీకాంత్ గమనించాడు. పిల్లలు ఇంకా బాధతోనే ఉన్నారు. అమ్మ ఎక్కడ ఉంది అని అడుగుతున్నారు. సాయంత్రం అయింది. శ్రీకాంత్ రైల్వే స్టేషన్ దగ్గర ఉన్న వాటిపై ఒక ఫోన్ కాల్ అందుకున్నాడు. మీ భార్య సముద్ర తీరంలో కనిపించింది అని ఒక వ్యక్తి చెప్పాడు. అప్పుడు శ్రీకాంత్ ఆశ్చర్యపోయాడు. ఆనందంతో అతను అక్కడికి వెళ్ళాడు. శ్రీకాంత్ అభినయను కనుగొన్న తర్వాత ఆమెను హత్తుకొని, ఎక్కడికి వెళ్ళాం, మేమందరం ఎంత భయపడ్డామన్నాడు. అభినయ ముఖం మాత్రం ప్రశాంతంగా తన ఎడారి దారి చివరికి చేరుకున్నట్లు ఉన్నది. నువ్వు ఆందోళన పడవద్దు, నేను నా గురించి ఆలోచించే సమయం తీసుకున్నాను. ఈ సమయం నాకు చాలా అవసరమైంది. అభినయ మాటలు శ్రీకాంత్ గుండెల్లో తాకినట్లు అనిపించాయి. నీవు అదే చేయాలనుకుంటున్నావా అని అడిగాడు. నా కోసం నేను కూడా బతకాలి శ్రీకాంత్. ఇంటి పనులు, పనిలో కోల్పోయిన నన్ను తిరిగి వెతుక్కుంటున్నాను. ఇకపై నా అవసరాలు కూడా ప్రాముఖ్యం ఇవ్వాలి. శ్రీకాంత్ ఈ మాటలు తన మన్నింపుని కోరుకునేలా తన తప్పుల్ని అంగీకరించాడు. ఇప్పటి వరకు నేను నీ బాధను అర్థం చేసుకోలేకపోయాను, కానీ నీ పరిస్థితి గురించి ఇప్పుడు స్పష్టంగా అర్థం చేసుకున్నాను. అభినయ తన మనసులోని భావాలను శ్రీకాంత్తో పంచుకున్నప్పుడు వారి సంబంధం కొత్తగా పునర్నిర్మితమైంది. ఈరోజు మనం కలిసి ఒక కొత్త ప్రారంభం ప్రారంభిద్దాం. నేను కూడా నా జ్ఞాపకాలను గమనించాలనుకుంటున్నాను అని అభినయ చెప్పింది.
ఈ క్షణంలో శ్రీకాంత్ తన భార్యతో అంగీకరించి, నాకు తెలుసు, కేవలం నా భార్య మాత్రమే కాదు, మరెందరో అయినప్పటికీ ఈ జీవితంలో మనం కలిసి ఎదగాల్సిన అవసరం ఉంది. మొత్తం జీవితం ఒక కదలికతో సాగుతుంది. ఈ ప్రయాణం ముగిసింది, కానీ కొత్త దారులు, ఆశలు, భావాలు ఈ జంటను ఎదుర్కొంటున్నాయి. మేము అన్ని బాధల్ని పారేసి మన సంతోషాన్ని కనుగొనే ప్రయత్నం మొదలుపెట్టాను. ఇంతలో అభినయ తన ఇంటి పనుల నుండి ఒక చిన్న విరామం తీసుకోవాలని నిర్ణయించుకుంది. తనలో ఉన్న ఆత్మగౌరవాన్ని పునరుద్ధరించుకోవడం, తన తలపుల్ని, ఆశల్ని బయటపెట్టడం, ఆమె జీవితం కొత్త పేజీని తిరగడం అవుతుంది. శ్రీకాంత్ కూడా తన పట్ల మరింత జాగ్రత్తగా ఉండాలని సంకల్పించాడు. అతను అప్పటి వరకు తప్పిన అన్ని విషయాలను, అభినయ గమనించిన అవసరాలను ప్రాముఖ్యం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం గమనం మొదటి దశ పూర్తయింది, అభినయ్ అనుకుంది. ఇకపై ప్రతిరోజు కొత్త సవాళ్లతో భరించాలి, కానీ ఈ యాత్ర మొత్తం కలిసే చేస్తాం. ఈ ప్రయాణంలో వారు ఒకరికొకరు ప్రేమను, ఆత్మగౌరవాన్ని, బాధ్యతలను తెలుసుకున్నారు. మనసులో అంధకారాన్ని మబ్బులోకి వహించి ఒక కొత్త వెలుగు వెలిగింది. ఈ సంఘటన మన జీవితాల్లో ఎంతో అవసరమైన మార్పు తీసుకురావడమే. అభినయ గుండెలో ప్రశాంతత నెలకొంది. ఆమె మళ్ళీ తన అంతర్గత శక్తిని గుర్తించడమే కాకుండా ఇతరుల బాధ్యతలను కూడా సరైన స్థాయిలో అంగీకరించగలిగింది. శ్రీకాంత్ ఆమెకు సహాయపడేందుకు తన ప్రేమను, ఆశలను మరింతగా వ్యక్తం చేశాడు. నేను నీకు ప్రేమను మాత్రమే కాదు, అంగీకారాన్ని, గౌరవాన్ని కూడా ఇచ్చి ఉంటాను అన్నాడు. శ్రీకాంత్ ఆమె చేతులు పట్టుకొని, ఈ మార్పు మన రెండు జీవితాల కోసం ఎంతగానో అవసరం. నేను నీ వెంటే ఉంటాను. నీవు ఎటు పోతున్నావో కానీ మనమిద్దరం కలిసి మరింత శక్తివంతమైనదిగా ఉంటాము అన్నాడు. ఈ మాటలు అభినయకు ఒక ఉత్సాహాన్ని ఇచ్చాయి. ఆమె ఇప్పుడు నిజంగా ఒక కొత్త దశకు చేరుకుంది. ఇంట్లో పిల్లలు కూడా ఎదుగుతున్నారు. వారి చిన్న కోరికలు, సమస్యలు అభినయ గుండెల్లో మెలకువలుగా మారాయి. కానీ ఇప్పటి వరకు తనకు తెలియని మాటలు, ఆమెకు నిజంగా అర్థం చేసుకున్న మాటలు ఆమెను ఒక కొత్త స్థాయికి తీసుకువెళ్ళాయి. మా జీవితంలో ప్రేమనే ప్రధానమైనది. ప్రేమ ఉన్నప్పుడు సమస్యలు చిన్నవి అని అభినయ మాటల్లో చెప్పింది శ్రీకాంత్కు. సమయానికి ఒక పరిష్కారం కావాలన్న ఆశతో శ్రీకాంత్ తన పని ఒత్తిడిని తగ్గించుకోవడం ప్రారంభించాడు. మనం ఒకరినొకరు అంగీకరించుకుంటే జీవితంలో సహకారం నిత్యం ఉంటాయి అన్నాడు. అభినయ తన ఇంటి పనులలో నిరంతరం బిజీగా ఉండి నిశ్చయంగా విశ్రాంతిని కూడా తీసుకుంటుంది. ఆమె నెమ్మదిగా తన జీవితంలో మార్పుల్ని స్వీకరించి అందరితో సాన్నిహిత్యంగా మారింది. నేడు నా జీవితాన్ని కొత్త దిశగా తీసుకోవాలి అన్న సంకల్పం ఆమెలో నమ్మకంగా ఏర్పడింది. ఈ మార్పులన్నీ జరగడానికి ఆమె భర్త శ్రీకాంత్తో కలిసి వారి జీవితాన్ని తిరగరాసుకున్నారు. ఒకరికొకరు సహాయం చేస్తూ వారి జీవితాలు ముద్రించుకున్నాయి. వారు ప్రతి క్షణం కలిసి ప్రేమను, గౌరవాన్ని పంచుకుంటూ కొనసాగారు. తన నిజమైన అవసరాలను గుర్తించిన అభినయ తన జీవితంలో ఒక ఉద్దేశాన్ని కనుగొంది. ఆమెకు కేవలం కుటుంబం కాదని, సమాజం, పని, ప్రపంచం కోసం మరిన్ని అవకాశాలు అవసరమని ఆమె తెలుసుకుంది.
ప్రతి మనిషికి కావాల్సింది సంతోషం, అంగీకారం అన్న అభినయ, నేను ఎప్పటికీ అదే కోరుకుంటాను. ప్రతిరోజు నా సొంత శక్తిని పెంచుకుంటూ నన్ను అర్థం చేసుకునే వ్యక్తులతో కలిసి కొనసాగాలి. ప్రపంచం మారింది, కానీ అభినయకి తెలిసింది ప్రతి పోరాటం, ప్రతి పయనంలో ఒక కొత్త వెలుగు, ఒక కొత్త అర్థం ఉంటుంది. జీవితం అనేది నిరంతర ప్రయాణం. ఏ స్థాయిలో ఉన్నా మనం ఎప్పటికప్పుడు మన్నించడం, ప్రేమను పంచుకోవడం కీలకం. అభినయ మనసులో ఒక ఉత్సాహం కలిగింది. ఆమె జీవితం ఇప్పుడు ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించింది. అందరితో కలిసి సంతోషంగా, ఆరోగ్యంగా జీవించడమే ఇప్పుడు ఆమె ప్రధాన లక్ష్యం. నేను నాకు కావలసిన సమయం తీసుకున్నాను, ఇప్పుడు కొత్త దారికి వెళ్ళిపోతున్నాను అన్నది ఆమె సంకల్పం. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి.